ఇది దమ్మపదం నలభై తొమ్మిదవ గాథ. ఇంకా దాని కనెక్ట్ అయిన కోసియా పిసినారి కథ గురించి ఓ చిన్న లుక్ అన్నమాట. ఈ గాథలో ఓ భిక్షువుని ఒక తేనెటీగతో పోలుస్తారు. అదెలా పువ్వును పాడు చేయకుండా తేనె తీసుకుంటుందో అలాగనమాట. అంటే దాతలకి ఇబ్బంది కలగకుండా ఎలా ఉండాలి అని చెప్తుంది. దానికి ఈ కోసియా కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సరే, మొదటిది, ఈ గాథ ఏం చెప్తోందంటే తేనెటీగ పువ్వు రంగునో వాసననో అస్సలు పాడు చేయదు కదా, జస్ట్ తేనె తీసుకుంటుంది. అలాగే జ్ఞాని అయిన భిక్షువు కూడా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా అవసరమైనది మాత్రమే తీసుకోవాలి. నిజానికి ఇలా చేయడం వల్ల దాతలకే మంచి జరుగుతుంది, వాళ్లకు పుణ్యంలాగా. అంటే తక్కువ ఇంపాక్ట్, ఎక్కువ బెనిఫిట్ అన్నమాట. ఇక రెండోది ఆ కోసియా కథ. చూడండి, ఇతను భయంకరమైన పిసినారి. ఎవరికీ తెలియకుండా ఇంట్లో ప్యాన్కేకులు చేసుకుంటుంటే బుద్ధుడి శిష్యుడు మహామొగ్గల్లానుడు తన శక్తులతో ఆ ప్యాన్కేకులు పెద్దవిగా అయ్యేలా, ఒకదానికొకటి అతుక్కుపోయేలా చేస్తాడు. ఆ టెన్షన్ భరించలేక చివరికి కోసియా తన పిసినారితనం వదిలేస్తాడు. మొగ్గల్లానుడు వాళ్లని బుద్ధుడి దగ్గరికి తీసుకెళ్తే వాళ్లకి సోతాపత్తి వస్తుంది. అంటే జ్ఞానోదయంలో ఫస్ట్ స్టెప్ అన్నమాట. చివరిగా మరి ఈ కథలో నీతి ఏంటి? ఇది కేవలం ఆ శక్తుల గురించి కాదు. కోసియాలాగా విపరీతమైన ఆశ, దురాశ ఎంత బాధ పెడతాయో చూపిస్తుంది. దాన్ని అణచడం కాదు, దానివల్ల వచ్చే స్ట్రెస్ని అది ఎంత వర్త్లెస్సో గుర్తించడం ద్వారా దాన్ని దాటొచ్చు అని చెప్తుంది. ఇక్కడే మొగ్గల్లానుడి పనితనం కనిపిస్తుంది. ఆ తేనెటీగ పువ్వు ప్రిన్సిపుల్లాగా కోసియాని ఫోర్స్ చేయకుండా అతని దురాశ ఫలితాలు చూపించి దానం వైపు, ఆ తర్వాత జ్ఞానోదయం వైపు నడిపించాడు. అతనికి ఎంత మేలు చేశాడో చూడండి. అంటే దానం చేయడం వదులుకోవడానికి ఫస్ట్ స్టెప్ లాంటిది. కాబట్టి ఈ గాథ, ఈ కథ రెండూ కలిసి ఇతరులకి హాని చేయకుండా ఎలా ఉండాలి, మనస్సులోని ఆశను ఎలా గెలవాలి అని భలేగా నేర్పుతున్నాయి.